మా బావగారికి అయితే మిరపకాయ దొరికినట్టున్నది. మిరపకాయ బజ్జీ దొరికింది. మిరపకాయతో పాటు సరదాగా ఒక పొడుపు కథ అడుగుతా మీకు. ఇంత పెద్ద లాజిక్ తెలియదు ఎవరు.
మంచిగా తెలుస్తున్నావు. ఇప్పుడు వచ్చి స్వీట్ తినద్దని గుంజుకోపోతాను.
నా మీద సపరేట్గా ఒక వ్లాగ్ తీయండి ఓ రోజు.
కదా
Life story.
Life story నేను అబ్జర్వ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ కలిసి మా అన్నయ్య అండి మదన్ మోహన్ రెడ్డి గారు, తనని ఎక్కువగా అందరూ అంత పెద్ద పేరు పెట్టి పిలవడం ఇష్టం లేక రెడ్డి రెడ్డి అంటారు. పూర్తి పేరు కూడా చాలామందికి అయితే ఐడియా ఉండదండి, రెడ్డి గారు అంటేనే ఐడియా ఉంటుంది. వాళ్ళైతే Mancheriala లో Rajivenagae లో అండి mineralwaterplant industry అయితే ఓపెన్ అయితే చేశారు. మార్నింగే ఓపెనింగ్ అయితే అయిపోయింది. మేము వెళ్ళే వరకు 10:30 అలా అయితే అవుతుందండి. ఇంకా ఆ టైంలో హోమాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే వాటర్ బాటిల్స్ కూడా తయారు చేస్తారండి. మార్కెట్లో అందరికీ సప్లై అయితే చేస్తారు. ఇక్కడైతే ఫస్ట్ రోజు పూజలు అయితే బాగానే చేస్తారండి. చాలా పెద్ద మొత్తంలోనే పూజలు అయితే కంప్లీట్ అయితే అయ్యాయి. చాలామంది బంధువులను అయితే ఇన్వైట్ చేశారండి. ఫ్రెండ్స్ని బంధువులను అయితే ఇన్వైట్ చేశారు. చాలామంది అయితే పూజకైతే అటెండ్ అయ్యారు. కొంతమంది మధ్యలో మళ్ళీ వెళ్ళి రావడం అలా కూడా చేశారండి. చాలాసేపు పూజ అయితే జరిగింది. waterplant పెట్టాలంటే కంపల్సరీ ప్లేస్ అనేది చాలా పెద్దగా అయితే ఉండాలండి. ఈ రోజులలో అండి చాలామంది ఏదో ఒక వ్యాపారం చేసి మనీ సంపాదించాలని అయితే కోరుకుంటున్నారు. బట్ కొంతమంది వచ్చేసి ఏదో ఒక వ్యాపారం అంటే ఏ వ్యాపారం చేస్తే బాగా ఇన్కమ్ వస్తుందని తెలియక ఏదో ఒక వ్యాపారం మొదలుపెట్టి అనుకోకుండా తీవ్రంగానే చాలా లాస్ అయితే అవుతున్నారండి. అలాంటి వాళ్ళ కోసం ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా అయితే తీసుకొచ్చాం. దీనివల్ల ఏంది అంటే మీరు బాగుపడవచ్చు, మీ మీద ఇంకా కొంతమంది నలుగురు కూడా బతకవచ్చు అండి. మీరు ఒకరికి ఉపాధి ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. ఈ బిజినెస్తో డబ్బులు బాగా సంపాదించవచ్చు అండి. అంతేకాకుండా పైగా అదిరిపోయే లాభాలు కూడా పొందవచ్చు. ఇప్పుడైతే దాదాపు చలికాలం అయితే అయిపోయిందండి. శివరాత్రి వరకు కొంచెం లైట్గా చలి పెడుతుంది కావచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడే విపరీతమైన ఎండలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మధ్యాహ్నం అయితే ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టే ఉన్నది. ఒకవేళ ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే mineralwaterplant అయితే చేసుకోవచ్చండి. అంతేకాకుండా అది మొదలు పెట్టాలి అనుకుంటే కంపల్సరీ గవర్నమెంట్ నుండి అయితే పర్మిషన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. mineralwaterplant పెట్టాలంటే కంపల్సరీ 1000 నుండి 1500 చదరపు అడుగుల స్థలం అయితే కంపల్సరీ ఉండాలండి. అంతేకాకుండా మినిమం అమౌంట్ అయితే మన దగ్గర ఉండాలి. ఒక 50,000 నుండి 2 lakhs వరకు అయినా పెట్టుబడి పెట్టే అంత స్తోమత అయితే కంపల్సరీ ఉండాలి.
20 లీటర్ల సామర్థ్యం ఉన్న ఒక 100 వాటర్ క్యాన్లను కూడా కొనుగోలు చేయాల్సి వస్తుందండి. ఇంత మీకు 2 lakhs వరకు అవుతుంది అని చెప్పా కదా, మినిమంలో మినిమం 5 lakhs కూడా పెట్టాల్సి వస్తుందండి చిన్న ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకోవాలంటే. ఒక్క వాటర్ బాటిల్కి 20 రూపీస్ ఉందనుకోండి, రోజు ఒక 400 వాటర్ క్యాన్లు అంటే 400 వాటర్ క్యాన్లు ఎవరికైనా సప్లై చేశారనుకోండి, అంటే 10,000 రూపాయలు అయితే వస్తాయండి. మనం ఒకవేళ ప్లేస్కి రెంట్ పర్పస్ అయినా ఏంటిది కిరాయిలు అవి అన్నీ కరెంటు బిల్లులు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పోగా కూడా ఒక నెలకి 3 lakhs వచ్చినాయి అనుకోండి, ఓకే అన్ని రెంట్ కావచ్చు, లోన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అన్ని బిల్లులు పోగా కూడా ఎటు తిరిగి కూడా ఒక 50,000 లాభం అయితే ఉంటుందండి. నేనైతే చిన్నప్పటి నుండి waterplant చేసే వాళ్ళతోనైతే మాట్లాడేదాన్ని. వాళ్ళు నాకు చెప్పిన నాలెడ్జ్ ప్రకారం అయితే waterplantలో కంపల్సరీ లాభాలే ఉంటాయి. మనకి ఓపిక లేక మనకి చేయలేక వేరే వేరే పనులు పెట్టుకుంటూ వీటి మీద కాన్సన్ట్రేట్ చేయక తీసేయడం జరుగుతుంది. కానీ waterplantలో అయితే నష్టం అయితే ఉండదు అని అయితే విన్నాను. waterplantలో అండి లాభాలే ఉంటాయి కానీ నష్టాలు అయితే ఉండయండి. రోజు రోజుకి ఇంకా పెరిగిపోతూనే ఉంటాయి లాభాలు అనేది. ఈ waterplant వచ్చేసి Rajivenagaeలో ఉందండి. ఎవరైనా సరే ప్రతి ఒక్కరి ఇంట్లో బర్త్డేలు కానీ మ్యారేజెస్ కానీ కొత్త ఇంట్లోకి వెళ్ళడం కానీ ఏదో ఒకటి అయితే జరుపుకుంటూనే ఉంటారండి. మనం ఏంది అంటే మనకు తెలిసిన వాళ్ళని ఇన్వైట్ చేస్తే తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటేనే వాళ్ళు మనకు కొంచెం తక్కువకి ఇస్తారు. మళ్ళీ వాళ్ళని మనం సపోర్ట్ కూడా చేసినట్టు ఉంటుంది. కంపల్సరీ మన దాంట్లో ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే వాళ్ళని మనం కంపల్సరీ సపోర్ట్ చేయాలి. మనము బాగుపడాలి, వాళ్ళని కూడా బాగు చేయాలండి. కంపల్సరీ మనం ఎవరమైనా సరే బంధువులమైన స్నేహితులమైన మన వాళ్ళని సపోర్ట్ చేస్తే బాగుంటుంది. మనము చాలామంది అండి మనలో ఏంది అంటే నదుల దగ్గరకో లేకపోతే చెరువుల దగ్గరకో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరం ఏం చేస్తూ ఉంటాం, అక్కడ ఎక్కడో ఒక దగ్గర ఇసుక మొత్తం తోడుతూ ఉంటామండి. తోడుతూ ఉంటే అందులో స్వచ్ఛమైన వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఆ వాటర్ ఏంటంటే తాగితే అసలు ఆ ఫీలింగే వేరండి. అట్లాంటి వీళ్ళు ఏం చేస్తారంటే భూగర్భ జలాల నుండి వాటర్ అయితే తీస్తారండి. వాటర్ అనేది తీసి ఫిల్టర్ చేసి బాటిళ్ళలో నింపి మంచి క్వాలిటీతో నాణ్యతతో అయితే అందరికైతే సప్లై చేస్తూ ఉంటారు. అంతేకాకుండా దీంట్లో ఫ్లోరిన్ అనేది ఉంటుందండి వాటర్లో. ఆ ఫ్లోరిన్ ఏం చేస్తుందంటే వాటర్లో ఫ్లోరిన్ అనేది ఎక్కువైతే చాలామందికి దంతాలు పలచబడడం, దంతాల రంగు మారడము, ఎప్పటికీ బాడీ పెయిన్స్ రావడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయండి. వీళ్ళు వాటర్లో కూడా ఫ్లోరిన్ పర్సంటేజ్ ఎంత ఉండాలో అంతవరకే ఉండేలా చూసి అందరికీ వాటర్ అయితే ఇస్తారు. దీనివల్ల మనం మంచి వాటర్ అయితే తాగిన వాళ్ళం అయితే అవుతాము.
చేస్తున్నారు.
ఎప్పుడు పెడదాం అంటున్నా.
గుడ్ గుడ్. ఇగో పండు ఒలుచుకొని తింటే మంచిదట. ఏం పండు నాకు కూడా తెలియదు, మొదటిసారి తింటున్నా.
మరి గట్లనే అనాలి, గట్లనే ఉండాలి అంటాను ఎప్పుడంటే అప్పుడు అని.
చూద్దాం, ట్రై చేద్దాం. తోలు తీసుకురా లేదో కూడా తెలియదు. స్టార్ ఫుడ్ అంటే ఇట్లనే తినన్నట.
Star fruit.
Star ఫ్రూటా? Star fruit అంట. అందరు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఆరోగ్యంగా ఉండండి.
చాలా సంతోషం. వెంకన్నదా? ఏమైందిరా?
మీరే కొట్టారు. అందరు నా మీద సపరేట్గా ఒక వ్లాగ్ తీయండి ఓ రోజు.
ఆల్రెడీ ఇప్పుడు తీస్తున్నా, చూపెట్టు నీ పచ్చబొట్టు రహస్యం ఒకసారి చూ. బాబో,
ఏ లొల్లి లేదు, మీరు బెస్ట్ ఉన్నారు.
దీన్నేమో అంటారు పచ్చబొట్టు,
వాళ్ళు రావాలి, వాళ్ళు పట్టుకపోవాలన్నా
టాటూ,
టాటూ.
లేనే లేదు.
దీంట్లో పెద్ద మీనింగే ఉన్నట్టున్నది కదా.
life story.
Life story నిన్ను అబ్జర్వ్ చేస్తే పెద్ద ఏదో మహాభారతం రామాయణం లాగా.
<laughs>